హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ టైం మొదలైంది 100%. మీ వ్యక్తి విషయంలో మీదే విజయం చూడండి. మీకు రీడింగ్ అయితే 100% యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. కార్డ్స్ అయితే నేను షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. నేను వీటిని స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. Seven of cups energy వచ్చింది. Bottom of the deck. First one tower card వచ్చింది, second one the emperor, third one ఏమో కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది, ఫోర్త్ వన్ అది చారియట్ అండి, ఫిఫ్త్దేమో ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది, సిక్స్త్దేమో డెత్ కార్డు రావడం అయితే జరిగింది. అది seventh card king of pentacle energy వచ్చిందండి. ఎయిత్ కార్డ్ ఏమో సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, నైన్త్దేమో కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది, టెన్త్దేమో మెజిషియన్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి మీ నుంచి దూరం కావడానికి సో మెనీ రీజన్స్ అయితే ఉన్నాయి. తను ఒక డబ్బు పరంగా దూరం అయ్యారు, లస్ట్ ఎనర్జీస్ తోటి, ఒక స్నేక్ ఎనర్జీ తోటి, అంటే మిమ్మల్ని మీరు తనకి ఇష్టం లేకపోవచ్చు, అంటే తను మీతోటి స్పెండ్ చేసి ఉన్నా కానీ అది ఫిజికల్గా మీతోటి ప్యాచప్ అయి ఉన్నా కానీ ఎలాంటి ఎమోషన్స్ లేకుండా ఉండొచ్చండి. ఉన్నామా అంటే ఉన్నామా అనే వేళలో మీకు ఒకవేళ పిల్లలు ఉన్నా కూడా తను మీకైతే ఎలాంటి ఎమోషన్స్ అయితే ఇవ్వలేదు. మీ పట్ల ఆదరాభిమానాలు అయితే ఎప్పుడు కూడా చూపెట్టని వ్యక్తి మీ వ్యక్తి. అలాంటి వ్యక్తి థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని తనపైన అట్రాక్షన్ తోటి ఒక దేవత లాంటి, ఒక దేవుడు లాంటి మీకు ద్రోహం అయితే చేసి థర్డ్ పార్టీని అయితే చూజ్ చేసుకున్నారు. చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత తను చాలా డిఫికల్ట్ ఫేజెస్ అనేటివి అయితే మొదలు కావడం, అక్కడ తను ఏ లైఫ్ అయితే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారో అది లేకపోవడం, దానివల్ల ఆ పర్సన్ మళ్ళీ ఆ బ్యాక్ స్టెప్ వేసి మీ లైఫ్లోకి చూడడం అయితే మొదలైందండి. దానివల్ల మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ విషయంలో మీకైతే చాలా పెద్ద గొడవలు అయితే జరిగాయి. మీరు మీ వ్యక్తిని అయితే నిలదీయడం, నాకెందుకు ఇలా ద్రోహం చేస్తున్నావు అని అడిగారు. అడగడం వల్ల మీ వ్యక్తి తనను ప్లస్ మీ యొక్క ఎమోషన్స్ అన్నీ కూడా తన కంట్రోల్లోకి తీసుకున్నారు. తీసుకొని మీకు చాలా యాటిట్యూడ్, ఈగో అనేది చూపెట్టి మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ని అన్నిటినీ కూడా మీ ఎమోషన్స్ పైన దెబ్బ కొట్టి మిమ్మల్ని ఫిజికల్గా, మెంటల్గా అన్నీ లాగేసుకొని మీకు ద్రోహం చేయడం అయితే జరిగింది. మీ ఎమోషన్స్ తోటి మీ వ్యక్తి ఆడుకోవడం, మిమ్మల్ని ఒక డిప్రెషన్ స్టేట్లోకి పడివేయడం, అందులోకి ఒక ఊబిలోకి నెట్టి నువ్వేమైపోయినా నాకు పర్వాలేదు, కానీ నాకు నా లైఫే, నా కెరీరే నాకు ఇంపార్టెంట్ అనే వేళలా మిమ్మల్ని ఊబిలోకి నెట్టేసి తన స్వార్థం కోసం తను వెళ్ళిపోవడం అయితే జరిగింది. గొడవ పెట్టేసుకొని అందులోకి నెట్టేసి వెళ్ళిపోయారు థర్డ్ పార్టీ కోసము. మిమ్మల్ని సాక్రిఫైస్ చేయడం అయితే జరిగిందండి. మీకు ఎలాంటి సక్సెస్ అనేది ఉండొద్దు, మీరు మొత్తం పూర్తిగా తన లైఫ్లో నుంచి డిస్ట్రాయ్ కావాలి అంటే పూర్తిగా మీరు ఒక బ్రతికున్న శవంలాగా కావాలనేది తన యొక్క ఇంటెన్షన్. అంటే మీ అంతటగా మీరు వెళ్ళిపోతే తను థర్డ్ పార్టీని తన లైఫ్లోకి తెచ్చుకోవడం చాలా సులభమైన మార్గంగా మీ వ్యక్తి అయితే అనుకున్నారు. అలా అనుకునే మీకు నమ్మక ద్రోహం చేయడానికైతే మీ వ్యక్తి ఎలాంటి వెనుకంజ కూడా వేయలేదు. అప్పుడు తన టైం నడవడం అయితే జరిగింది. కానీ అలాంటి వ్యక్తికి ఈగో లెవెల్స్ అనేటివి పడిపోతూ ఉన్నాయి. ఇప్పుడు తనలో కాన్ఫిడెన్స్ లెవెల్, సక్సెస్ గ్రోత్ అనేది లేకపోవడం, మళ్ళీ మీ వ్యక్తి మీ వైపుగా రావాలనుకుంటున్నారు. చూడండి, నైట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ చూపిస్తుంది. అంటే ఏ డబ్బు, ఏ అందం చూసుకొని, ఏ లస్ట్ ఎనర్జీస్ చూసుకొని వెళ్ళారో ఇప్పుడు అవన్నీ వాళ్ళు తనని తన లైఫ్లో నుంచి గెంటి వేయడం, థర్డ్ పార్టీస్ అలా చేయడం వల్ల తనైతే తన యొక్క నిజ స్వరూపం, మీ పర్సన్ యొక్క నిజ స్వరూపం థర్డ్ పార్టీకి, థర్డ్ పార్టీ యొక్క నిజ స్వరూపం మీ పర్సన్కి తెలవడం వల్ల వారి మధ్యలో రిలేషన్ అయితే ఎండ్ కావడం అయితే జరిగింది. ఇద్దరు పైన ఇద్దరు నిఘాలు అయితే పెట్టుకొని ఉంటున్నారు. ఒక కెమెరా లాంటివి, ఈ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది, థర్డ్ పార్టీ లైఫ్లో ఇద్దరు ఎంత అన్యోన్యంగా ఉన్నారో ఇద్దరు కూడా అంత బద్ధశత్రువులుగా అయితే మారిపోయారండి. మీ పర్సన్ మీకు దూరం అయ్యి అయితే ఎగ్జాక్ట్గా 1.5 పీరియడ్ అయితే అవుతుంది. ఈ 1.5 పీరియడ్లో కూడా మీ లైఫ్లో మీరుంటున్నారు, తన లైఫ్లో తనైతే ఉంటూ ఉన్నారు. మీరు మీకు చేసిన ద్రోహానికి మీరు ఇప్పటికీ కూడా ప్రజెంట్ కూడా ఎట్ ప్రజెంట్ కూడా మీరైతే డిప్రెషన్లో ఉన్నారు. అంటే నాకంటూ మంచి రోజులు వస్తాయా, ఆ పర్సన్ నాకు ద్రోహం చేసి వెళ్ళారు, ఏంటి నా ఫ్యూచర్ ఏంటి, ఒకవేళ మీకు కిడ్స్ ఉంటే వాళ్ళ ఫ్యూచర్ ఏంటి, ఇవే మీ మైండ్లో రన్ అవుతూ ఉన్నాయి. మీరు చేసే వర్క్ పైన కూడా మీరైతే ఫోకస్ పెట్టడం అయితే లేదు. వెళ్తున్నారంటే వెళ్తూ ఉన్నారు, కానీ ఒక జీవోత్సవం లాగా వెళ్తూ ఉన్నారు. అయినా మీరు ఎక్కడ మీ చుట్టూతల ఉన్న వాళ్ళకి మీరైతే ఒక సన్షైన్ లాగా కనిపించడం అయితే జరుగుతుంది. తనైతే మళ్ళీ మీకైతే మీ లైఫ్లోకి రావాలన్న వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ టైం స్టార్ట్ కాబోతుంది. మీరు ఒక ఈగో పర్సన్ లాగా మీరు మారబోతూ ఉన్నారు. తనకి మీరు ఏ ఈగో ఏ యాటిట్యూడ్ అనేది తను చూపెట్టడము అయితే జరిగిందో అవన్నీ కూడా రూట్స్తో సహా మీరు అది నరికివేయడం అంటారు కదా, తన యొక్క పొగరును అధపాతాళానికి అయితే మీరు తొక్కబోతూ ఉన్నారండి. తనని అంటే తను ఏం చేయాలనుకున్నా మీ పర్సన్ మిమ్మల్ని చేయలేరు. అంటే మీరు ఒక మీది డివైన్ కలిపిన బంధము లేదా మీది సమాజము ఆమోదింపదగిన బంధం అయినప్పుడు మీ పర్సను ఎన్ని వేషాలు వేసినా తను చెల్లడం అయితే జరగదు. తనది జస్టిస్ అనేది మీ వైపే జరుగుతుంది. మీరు ఒకవేళ తను ఎన్ని మనీ పెట్టేసుకొని మీకు న్యాయం జరగద్దు అని ట్రై చేసినా కూడా న్యాయం అనేది మీ వైపు ఉంటే మీకు కొంచెం లేట్ అయినా కూడా ఫలితం మీ వైపుగే వస్తుంది. మీకు ఎక్కడ న్యాయం అనేది జరుగుతుందో అని కూడా ఆ పర్సన్లో కొంచెం భయం అయితే మొదలై మళ్ళీ ఆ వ్యక్తి మీ వైపు రావాలి, మీతోటి న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలి. తన లోపల ఉన్న ఇప్పుడు దాకా మీకు డబుల్ మాస్క్ అనేది వేసుకొని నటించడం అయితే జరిగింది. అవన్నీ మళ్ళీ వెనక్కి తీసుకోవాలి, మీకు సారీ చెప్పాలి, అపాలజీ చెప్పాలి. మీ పైన ఇప్పుడు తనకి క్రష్ ఫీలింగ్స్ అయితే వస్తూ ఉన్నాయండి. ఫీలింగ్స్ అనేటివి విపరీతంగా ఉన్నాయి. మళ్ళీ మీతోటి రీయూనియన్ అనేది ఆ వ్యక్తి కోరుకుంటున్నారు. మీ మధ్యలో ఉన్న ఇప్పటి వరకు జరిగిన ఈ గొడవలకి ఇంతటితోటి సమాప్తం అనేది చేయాలి అని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మీ అవసరం వారికి ఉంది అని వారికి అయితే ఇప్పుడైతే అర్థమైంది. మీతోటి న్యూ బిగినింగ్ అనేది చేయాలని ఆ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు.
మీకు చేసింది తన యొక్క ట్రూ కలర్స్ కూడా తన చుట్టూతల ఉన్న వాళ్ళకి తెలిసిపోవడం అయితే జరిగింది. దానివల్ల కూడా ఆ పర్సను తలెత్తుకోలేకపోతూ ఉన్నారు. మిమ్మల్ని చాలామంది పొగుడుతూ ఉన్నారు, అది కూడా తన దాకా వెళ్తుంది. మీ పర్సన్ మీరిద్దరు కూడా ఒకే ఏరియాలో ఉండి ఉంటున్నారండి. మీ ఇద్దరికి కూడా ఒక 1.5-3 కిలోమీటర్స్ కంటే ఎక్కువ డిస్టెన్స్ అనేది లేదు. మీరు ఏం చేసేది మీ వ్యక్తికి, మీ వ్యక్తి ఏం చేసేది మీకు డైలీ అప్డేట్ తెలవడము, తను మీ యొక్క ఫోను బ్లాక్ చేసిన, బ్లాక్ లిస్ట్లో పెట్టిన మీ పర్సన్ మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారు. మీరు తనని చేజ్ చేయడం అయితే ఆపివేశారు, అది తనకు అర్థమైపోయింది. మీరు కూడా ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి ఏదైనా వెళ్ళిపోతారా అని తనైతే ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ ఈ రిలేషన్ అనేది ఎండ్ అవుతుందా, ఇక తన గురించి ఆలోచించరా? మీలాంటి పర్సన్ని మిస్ చేసుకుంటే తనకి మీలాగా జెన్యున్ ప్రేమ ఇచ్చే పర్సన్స్ అయితే దొరకరు, వెతికినా కూడా తను దొరకరు. మీరు ఒక ప్యూర్ గోల్డ్, అలాంటి వ్యక్తిని మిస్ చేసుకుంటే లైఫ్ ఏమవుతుంది అని ఆ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు, మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఎలాగైతే గొడవలు క్రియేట్ చేశారో మళ్ళీ అలాగే బ్యాలెన్స్ అనేది చేయాలి అని ఆ వ్యక్తి అంతటగా ఆ వ్యక్తి డెసిషన్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. మీరు తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నారని ఎక్కడో తన ఇంట్యూషన్ అయితే చెప్తూ ఉందండి. చాలా త్వరలో మీ లైఫ్లోకి త్వరగా అంటే రావాలి, ఇక లేట్ చేయొద్దు అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు లవ్ అండ్ కేర్ ఎమోషన్స్ అన్నీ కూడా అందివ్వాలి. అలాంటి ప్రేమకు లోటు అనేది చేయకూడదు. దేనికి కూడా మిమ్మల్ని ట్రాప్ అనేది చేసేసి మిమ్మల్ని ఒక మీ యొక్క చేతులని, కాళ్ళని, మీ యొక్క సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా తనైతే ఒక దారాలతోటి కట్టి పడేసినలాగా స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టి తన లైఫ్ తనైతే చూసుకున్నారు. కానీ అలాంటి వ్యక్తి నేను, నన్ను థర్డ్ పార్టీ కూడా అలాగే చేసింది, నాకు ఇప్పుడు నువ్వు కూడా చుక్కలు చూపిస్తావా అని మీ వ్యక్తి మిమ్మల్ని అయితే అనుకుంటూ ఉన్నారు. మీరంట తనకి ఇప్పుడు అంటే ఒక క్యాపబిలిటీ పర్సన్గా కనబడుతూ ఉన్నారు, పవర్ఫుల్ పర్సన్గా. అది తనకి ఇబ్బందికరంగా కూడా అనిపిస్తుంది. నాకు ఇంట్లో కూడా సరైన సపోర్ట్ అనేది లేదు, నా ఫీలింగ్స్ ఎవరికి కూడా సంబంధం లేదు అని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఎవరు కూడా నాకు నా వర్కులు ఏవి కూడా చేసి పెట్టడం లేదు అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మళ్ళీ ఏ విధంగానైనా మీ యొక్క రిలేషన్ అనేది ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి. డివైన్ కూడా మీ వైపే ఉందండి, మీరు ఎలాంటి తప్పు చేయలేదు. తను అత్యాశతోటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. మిమ్మల్ని బ్రతికుండగానే మీ పర్సన్ చంపేసి మీకైతే చాలా హార్ట్ బ్రేక్ అయితే చేశారు. మీకు చేసిన దానికైతే తనకు కూడా థర్డ్ పార్టీ చేయడం అయితే జరిగింది. మిమ్మల్ని టూ మచ్గా మీ ఎమోషన్స్ తోటి మీ పర్సన్ అయితే ఆడుకున్నారు. మీ యొక్క డీప్ లవ్ అనేది వారికి ఒక గడ్డి పోచతోటి సమానంగా అయిపోయింది. మిమ్మల్ని అన్ని విషయాల్లో కూడా డిసప్పాయింట్ చేయడం, ప్రతిదానికి బ్రేకప్ చెప్పడం, on and off situations create చేయడము, ఉంటే ఉండు లేదంటే వెళ్ళిపో నా లైఫ్లో నుంచి, ఎప్పుడు ఇవే మాటలు అనడం. మీరు ఏదైనా వర్క్ జాబ్ హోల్డర్ అయినా కూడా మీ యొక్క మీ పైన మీ శాలరీ పైన కూడా మీ పర్సన్ అయితే డిపెండెంట్గా ఉండేది. మీరు అది చిన్న మొత్తమైనా పెద్ద మొత్తమైనా మీరు ఎంత ఎనీ జాబ్ చేసినా, మీరు ఒక టీచర్ అయి ఉండొచ్చు, లేదా మీరు ఒక ఇంజనీర్ అయి ఉండొచ్చు, మీరు ఇంకా ఏదైనా ప్రైవేట్ జాబ్ చేయొచ్చు, మీరు ఏదైనా ఏ వర్క్ చేసుకున్నా కూడా, మీరు ఏదైనా నర్సు లేదంటే ఏ ఫీల్డ్లోకి చేసినా, మీరు ఒక ల్యాబ్ టెక్నీషియన్ అయి ఉండొచ్చు, ఏ వర్క్ చేసినా, మీరు ఏదైనా కిరాణా షాప్కి వెళ్ళి ఉండొచ్చు, మీ పైన మీ పర్సన్ పడి మిమ్మల్ని ఏంటంటే పడి తినడం, మిమ్మల్ని బదనాం చేయడం ఇలా చేస్తూ వచ్చారు. తనకి తను అంటే తినడము ఏమో మీ సొమ్ము, ఎంటర్టైన్మెంట్ చేయడం ఏమో థర్డ్ పార్టీ తోటి, ఇలా చేసుకుంటూ వచ్చారండి. మీకైతే చాలా నమ్మక ద్రోహం అయితే చేశారు. ఇప్పుడు మీ పర్సన్ ఏమంటూ ఉన్నారు, నేను నిన్ను సీక్రెట్గా లవ్ చేస్తూ ఉన్నాను తెలుసా నీకు ఆ విషయం అని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నీ టైం మొదలైంది, నువ్వు నన్ను మళ్ళీ కష్టపెడతావా ఏంటి అని కూడా ఆ వ్యక్తి అయితే అడుగుతూ ఉన్నారండి. ఇప్పుడు మీరు తను లేకున్నా కూడా ఈ డిప్రెషన్ స్టేట్లో ఉండి కూడా మీరు మీ వర్క్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. ఆపనైతే ఆపలేదు. అంటే మీకు ఖాళీ టైం దొరికినప్పుడు నేను మా వ్యక్తి ఈ నా లైఫ్లోకి రావడం వల్ల నాకు ఇలా జరిగింది అని గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. ఇది ఒక కర్మబంధం అని బాధపడుతూ ఉన్నారు. కానీ మీరు ఎవరిని ఏమనడము, ఎవరితోటి మీ యొక్క ఎమోషన్స్ అనేటివి షేరింగ్ అనేది చేసుకోవడం లేదు. డబ్బు పరంగా మీకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీరు ఉన్న దాంట్లో అడ్జస్ట్ అనేది అవుతూ ఉన్నారు. బట్ ఈ పర్సన్ ఏంటంటే చాలా లగ్జరీ లైఫ్ కోసం తన యొక్క ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ దగ్గర మనీ అనేది మళ్ళీ మీకు ఇచ్చేస్తాను అని ఎక్స్చేంజ్ చేసుకోవడం, తీసుకోవడం, ఇలా చేయడం అలాంటివి కూడా చేస్తూ ఉన్నారనమాట. అది అలా చేయడం వల్ల వాళ్ళ దగ్గర ఈ పర్సన్ అయితే ఎనిమీగా మారిపోతూ ఉన్నారు. మీకు తనకైతే చాలా తేడా ఉంది. మీరు ఇప్పుడు తనకైతే ఒక యూనిక్ పర్సన్ లాగా అయితే కనబడుతూ ఉన్నారండి. మీ లైఫ్లోకి రావాలి, ఏ మాయ మాటలైనా చెప్పి అయినా మిమ్మల్ని మీతోటి బంధం అనేది నిలబెట్టుకోవాలని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ టైం అనేది నడుస్తూ ఉంది అని కూడా డివైన్ కూడా మీ వైపే ఉందండి. ఎందుకు అనంటే మీరు తనకి ఎలాంటి నమ్మక ద్రోహం కానీ, తనకి ఎమోషన్స్, లవ్ కేర్ ఇవ్వడంలో కూడా ఎలాంటి చులకన భావంతో మీ వ్యక్తిని మీరు చూడలేదు. మీరు ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ ఇచ్చారు. తను మీకు 10% ఇస్తే మీరు 100% ఎమోషన్స్ ఇవ్వడము ఇలా చేస్తూ వచ్చారు తప్ప తనతోటి కానీ తన ఎమోషన్స్ తోటి కానీ ఎప్పుడు కూడా మీరు ఆడుకోలేదు. తనే మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని మీకు ఒక ప్రిన్సెస్ లాంటి మీకు ద్రోహం చేయడం అయితే జరిగింది. మీరు వాస్తవానికి కూడా మీ లోపల మదర్లీ నేచర్ అనేది ఉంటుంది. తను ఏది చెప్తే అది నమ్మారు. తను ఇతరులతో తోటి కలిసి ఉన్నా, తను ఎలాంటి వర్క్ చేయకున్నా, మీ వెనకాల తను బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వచ్చిన, మిమ్మల్ని తన ఫ్యామిలీ తోటి ఫ్రెండ్స్ తోటి మీరు బ్యాడ్ అని చెప్పుకుంటూ వచ్చినా, ఏది చెప్పినా మీరు అదైతే నమ్మారు. తను ఇక్కడొకటి అక్కడొకటి చెప్పి చాలా అబద్ధాలు చెప్పే పర్సన్. ఇప్పుడు మళ్ళీ అలాంటివి చెప్పే మీ లైఫ్లోకి రావాలని అయితే మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. అందుకు తనకు కరెక్ట్ వే అనేది కనిపించడం లేదు. మిమ్మల్ని ఎలా గ్యాదర్ కావాలి, ఎలా అప్రోచ్ కావాలి అనేది తన మైండ్లో ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. దానికి అతనికైతే సమాధానం అయితే దొరకడం లేదు. మళ్ళీ మిమ్మల్ని రీచ్ అయితేనే తన యొక్క లైఫ్ అనేది ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది. అతను తన యొక్క తనైతే ఇప్పుడు ఎమోషనల్ సపోర్ట్ కోసం తన యొక్క ఏంజిల్స్ని కూడా అడగడం, టైం దొరికితే టెంపుల్స్కి వెళ్ళడం ఇలాంటివి కూడా చేస్తూ ఉన్నాడు. డివైన్ కూడా ప్రే చేస్తున్నారు. మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి బ్యాక్ వచ్చేలాగు చేయి యూనివర్స్ అని ఆ పర్సన్ అయితే మొక్కుకుంటూ ఉన్నారు. డివైన్ అయితే చాలా ప్రే చేస్తూ ఉన్నారు. నేను డే డ్రీమ్లో ఉంటూ నా మంచి పర్సన్ని నేను మిస్ చేసుకున్నాను, నాకు నా పర్సన్ కావాలి అని ఇప్పుడు ఆ వ్యక్తి కనిపిస్తూ ఉంది. తనకి ఇంకొక భయం అనేది కూడా వేస్తుంది అనమాట. తను ఎప్పుడు మీ పైన డిపెండెంట్ అయి మీ సొమ్మే తిని మీకు నమ్మక ద్రోహం చేసిన వ్యక్తి ఇప్పుడు ఈసారి చేసిన ద్రోహం అయితే చాలా పెద్దగా చేయడం అయితే జరిగిందండి. అంటే తను ప్రతిసారి మిమ్మల్ని దెబ్బ కొడుతూనే వచ్చారు. కానీ మీరు తన మీద ఉన్న పిచ్చి ప్రేమతోటి మీరు మళ్ళీ ప్యాచప్ కావడం అయితే జరిగింది. ఇప్పుడు ఏం చేస్తారు అసలు? మీరు తనని మీ లైఫ్లోకి రాణిస్తారా లేదా, ఏం చేయబోతూ ఉన్నారు అని కూడా తనకైతే అర్థం కావడం లేదు. దానివల్ల కూడా మీ వ్యక్తికి మీ వాల్యూ అనేది అర్థమైంది. ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. దానివల్ల కూడా మీ పర్సన్ అయితే బ్యాక్ స్టెప్ అయితే వేస్తూ ఉన్నారు. నా పర్సన్ నా లైఫ్లోకి వస్తుందా రాదా అని కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. ఇలాంటి ఆలోచనలతోటి కూడా మీ వ్యక్తి అయితే ఉన్నారు. మీ ఎమోషన్స్ తోటి ఆడుకున్న పర్సనే ఇప్పుడు మా యొక్క వ్యక్తి యొక్క టైం అనేది మొదలైంది కాబట్టి నేను బ్యాక్ స్టెప్ వేయాలి అని ఆ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీ యొక్క వాల్యూ అనేది వారికి అయితే తెలిసి రావడం అయితే జరిగింది. ఆ వ్యక్తి ఎలాగైనా మిమ్మల్ని అయితే అప్రోచ్ కావాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. నేను ఇప్పటిదాకా తనకి నమ్మక ద్రోహమే చేశాను, నేను కావాలని లిటరల్లీ నేనైతే మోసం చేశాను అని కూడా ఆ పర్సన్ అయితే ఒప్పుకుంటూ ఉన్నారండి. మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన ప్రతి విషయం కూడా తనకి ఇప్పుడు గుర్తుకొస్తుంది. మీరు తనకు అన్ని ఎమోషన్స్ అన్నీ కూడా ఇవ్వడం అయితే జరిగేది. తను తీసుకుంటూ వెళ్ళే పర్సను. మీకు ఎప్పుడు మీ ఎమోషన్స్ తోటి ఆడుకోవడం, మీకు మీది కూడా మిమ్మల్ని ఎంజాయ్ చేయకుండా అడ్డుపడే వ్యక్తి అన్నమాట. అలాంటి వ్యక్తి ఎప్పుడు ఒక స్నీకీ ఎనర్జీ తోటి మిమ్మల్ని ఎప్పుడు పాము కాటేసిన లాగానే ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన అయితే ఉండేది. మీరు మీ యొక్క ఆలోచన, మీ ఐడియాల విధానం అనేది చాలా బాగుండేది. మీ మీ కళల ప్రపంచంలో తను ఒక ప్రిన్సెస్, ఒక ఏంజిల్ అన్నమాట. అలాంటి ఆ వ్యక్తి మీరు మీ దృష్టిలో మీ వ్యక్తి అయితే ఒక యూనిక్ పర్సన్. కానీ తనేమో తను డెవిలిష్ నేచర్ తోటి చిల్లర వేషాలు వేసేవారు. ఇదంతా కూడా మీరైతే భరించలేకపోయారండి. తను మీ ఐడియాలజీ అనేది బాగుంటుందని తను కూడా ఒప్పుకుంటూ ఉన్నారు. తను ఇప్పుడు ఇంత లాస్ అనేది చేసినా మీరైతే ఒక స్టెబిలిటీ పర్సన్గా మీరైతే ఉన్నారు అని కూడా ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. తను ఏం చేసినా మీరైతే లైఫ్ని అయితే బ్యాలెన్స్ అనేది చేసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. మీ యొక్క ఇంప్రూవ్మెంట్ కూడా తనకి చాలా బర్డెన్గా అనిపిస్తుంది. అంటే తను మిమ్మల్ని లో ఎనర్జీలో చూడాలని అనుకున్నారు. బట్ మీరైతే హై ఎనర్జీలో ఉండేసరికి కూడా తనకి మీ యొక్క వాల్యూ అయితే పూర్తిగా అర్థమైంది. ఇప్పుడు మీరు కూడా చాలా ప్రాక్టికల్ పర్సన్గా మారిపోయారు. హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అనే చెప్పే స్టేజ్కి వచ్చారు అని కూడా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఓన్లీ టాటా బాయ్ బాయ్ అనే చెప్పే స్టేజ్కి వచ్చారని, మీరు మారిపోయారని. అంటే మీ పర్సన్ వల్ల మీరు చాలా తను చేసిన మ్యాజిక్లకు, జిమ్మిక్లకు పడిపోయే పర్సన్ లాగా ఇప్పుడు మీరు లేరు. చాలా ప్రాక్టికల్గా మారిపోయారు. ఎందుకంటే తను మీకు లైఫ్లో అన్నీ కూడా చాలా ప్రాక్టీస్ అనేది చేసి ప్రాక్టికల్గా చూపెట్టడం అనేది జరిగింది. దానివల్ల మీరు దెబ్బ తినడం, కోలుకోవడం ఇదంతా జరిగింది. కాబట్టి తను మీరు ఏది చెప్పినా నమ్మరు. మీ టైం అనేది ఇప్పుడు నడుస్తుంది. మీ లైఫ్ని మీ ఆధీనంలోకి మీరు తీసుకున్నారు అని తనకైతే అర్థమైంది. మీరు తనని పూర్తిగా చదివేశారని కూడా ఆ వ్యక్తికి అయితే అర్థమైంది. దానివల్ల కూడా ఆ పర్సన్ అయితే నా పర్సన్ ఇప్పుడు నమ్మదు, ఎందుకంటే నేను తన డిజైర్స్ అన్నిటినీ కూడా నేను స్పాయిల్ అయితే చేశాను. ఇప్పుడు మీ వైపు పాత్, యూనివర్స్ యొక్క పాత్ అనేది మీ వైపు ఉందని తనైతే ఆలోచిస్తూ ఉన్నాడు. మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు ఆ వ్యక్తి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. ధనస్సు రాశి, కుంభరాశి, మిథున రాశి, వృషభ రాశి, మేషరాశి. లెటర్ వైజ్గా కూడా చూద్దాము. లెటర్ వైజ్గా డి లెటర్ అండి, E letter, A letter, H letter, J letter, U letter, W letter, G letter, B letter, S letter, Y letter, డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాం. 8 అండి, 31, 25, 22, 26, 29, 14, 9, 15, 27, 1, 4, 23, 13, 7, 20, 21, 30, 10 అండి. ఇవి రావడం అయితే జరిగింది. ఇంకా మంత్లు అవి ఏ మంత్లో మీకు మీ పర్సన్ నుంచి మెసేజెస్, కాల్స్ లాంటివి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఏ వీక్లో వస్తాయో కూడా చూద్దాము. చాలా దగ్గరగా చూపిస్తాయా లేదంటే లాంగ్ డిస్టెన్స్లో చూపిస్తాయా చూద్దాం. కొందరికేమో నెక్స్ట్ ఇయర్ జనవరి వచ్చిందండి, August, March month 3 weeks, కొందరికేమో 1 వీక్, కొందరికేమో 2 వీక్స్, కొందరికేమో 4 వీక్స్, కొందరికేమో ఈ ఏప్రిల్ మంత్లోనే చూపిస్తుంది మీ పర్సన్ నుంచి మీకు కాల్స్ ఆర్ మెసేజెస్ వచ్చేటివి. కొందరికేమో అక్టోబర్, కొందరికేమో జూలై మంత్లో రావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీకు ఏంజిల్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తాయో కూడా చూద్దామండి. రీకన్సిడర్, మీ ప్రాబ్లమ్నే కానీ మీ వ్యక్తినే కానీ మీరు మీ ఇది ఏ సిచ్యువేషన్ అయినా కూడా మళ్ళీ ఒకసారి వెళ్ళి కన్సిడర్ అయితే కండి. అంటే ఎక్కడ ఆగిపోయింది అనేసి కన్సిడర్ కావడం వల్ల మీ ప్రాబ్లం అయితే సాల్వేషన్గా అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. పీస్ఫుల్ రీసొల్యూషన్, ప్రశాంతంగా ఉండి ఆలోచించండి, అప్పుడే మీ యొక్క సమస్యకి పరిష్కారం అనేది దొరుకుతుంది. బీ యాక్టివ్, ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండండి, డల్గా లేజినెస్గా ఉండకండి. లో ఎనర్జీలో ఉండడం వల్ల ప్రాబ్లం అయితే సాల్వ్ అయితే కాదు. ఎప్పుడు కూడా మీ సెల్ఫ్ రెస్పెక్ట్ దిగజారి ఆలోచించొద్దు. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ను హై రేంజ్లో కూడా ఉంచుకోండి, అప్పుడే మీరు ఏ ప్రాబ్లంనైనా సార్ట్ అవుట్ అయితే చేయగలుగుతారండి. వెయిట్, కొంతకాలం అయితే వెయిట్ చేయండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. Listen to your intuition, me intuition చెప్పింది నమ్మండి. అంటే మిమ్మల్ని ఎవరైనా మ్యానిపులేట్ చేసినా, ఎవరైనా మీ పైన మ్యాజిక్ మాటలు చెప్పినా కూడా మీరైతే నమ్మకండి. జిమ్మిక్స్ గిమ్మిక్స్ చేస్తూ ఉంటారండి మన చుట్టూతల ఉన్న వాళ్ళు. అలాంటి వ్యక్తులకు, అలాంటి ప్రలోభమైన మాటలకు మీరు పడిపోకుండా ఒక స్టేబుల్ పర్సన్ లాగా ఉండండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉంది. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వారికి మీరైతే హెల్ప్ చేయండి. నాలుగు మంచి మాటలే కానీ మీ దగ్గర ఉన్న మీ దగ్గర 100 రూపీస్ ఉంటే ఒక 10 రూపీస్ వాళ్ళకి సాక్రిఫైస్ చేయడం, ఇలాంటివి చేయడం వల్ల మీకైతే ఆ యూనివర్స్ మీకు ఇంకొకరి రూపంలో హెల్ప్ అనేది జరుగుతుందండి. మీరు ఒకరికి చేయడం వల్ల యూనివర్స్ వాళ్ళే చేయాలని రూల్ ఏం లేదు. ఏదో ఒక రూపంలో మీరు చేసిన పుణ్యం అనేది బ్యాక్ స్టెప్ అనేది రావడం అనేది అయితే జరుగుతుంది. మీకు క్లిష్ట పరిస్థితులలో యూనివర్స్ ఏదో ఒక రూపంలో చేపిస్తుంది. పంచభూతాలు అనేటివి మీకు సహకారం అయితే చేయడం అయితే జరుగుతుందండి. ట్రస్ట్, మీరు నమ్మండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. ఫర్గివ్నెస్, మీకు చెడు చేసిన వాళ్ళ వ్యక్తులు ఉంటారు కదా, ఆ వ్యక్తుల్ని కూడా మీరు క్షమించి వదిలేయండి. అంటే వాళ్ళపైన కోపం, ద్వేషంతో మీ టైం వేస్ట్ చేసుకొని మీ వాళ్ళ మీద కోపంతో మీ హెల్త్ పైన ఫోకస్ పెట్టకుండా మీరు సరైన ఫుడ్, మీ హెల్త్కి అవసరమైనవన్నీ, నీడ్స్ కావాల్సినవన్నీ పక్కన పెట్టేసి దేనికోసమో మీ టైం అయితే వేస్ట్ చేసుకోకుండా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. 30 to 40% మీకు రెజనేట్ అయిన పాయింట్సే రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.